హాయ్ అండి, ఒప్పందపు పెళ్ళి ఏడవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక మృదులకి వసంత్ మాటలకి షాక్తో మాటలు కరువయ్యాయి. మృదుల పరిస్థితి అర్థమైన వసంత్ నవ్వుకుంటూ, ఏమైంది మేడం, ఉన్నారా లేరా అని అడిగాడు. అతని ప్రశ్నలకు తేరుకున్న మృదుల అతని పక్కన ఎవరైనా ఉన్నారేమో, అందుకే అలా మాట్లాడుతున్నాడేమోనని తనకి తాను సర్ది చెప్పుకుని, సార్ నేను తర్వాత మాట్లాడతాను, నాకు అర్జెంటు వర్క్ ఉందని భయపడుతూ కాల్ కట్ చేసేసింది. అటువైపున్న వసంత్ మృదుల చేసిన పనికి నవ్వుకుంటూ మొబైల్ పక్కన పెట్టేసి తను వెళ్ళిన పనిలో బిజీ అయిపోయాడు వసంత్. ఇటు మృదుల మాత్రం అసలు తను చైర్మన్గా ఫార్మాలిటీస్ అన్నీ ఎప్పుడు పూర్తి చేసిందో అర్థం కాక బోర్డ్ రూమ్ నుంచి వసంత్ క్యాబిన్కి వెళ్ళి మేనేజర్ని పిలిచి అదే విషయం అడిగితే అతనికి మృదుల బాగా అలవాటున్న మనిషి కావడంతో, అమ్మా మీ పెళ్ళయ్యాక రిసెప్షన్ ముందు అనిల్ సార్ మీ చేత మ్యారేజ్ రిజిస్ట్రేషన్ పేపర్స్ మీద సైన్ తీసుకున్నారు కదా, వాటితో పాటు ఈ ఫార్మాలిటీస్ పేపర్స్ మీద కూడా మీ సైన్ తీసుకున్నారు అని అతనికి తెలిసిన నిజం చెప్పారు. అంతా విన్న మృదుల ఆలోచనలో పడింది. అప్పుడు గుర్తొచ్చింది తనకి ఆ రోజు ఉన్న పరిస్థితిలో తనేం చేస్తుందో కూడా తనకి తెలియలేదు. అందుకే సైన్ పెట్టినప్పుడు పరధ్యానంగానే ఉండడంతో ఆ ఫార్మాలిటీస్ పేపర్స్ పైన కూడా సైన్ చేసేసింది అని తనకి అర్థమైంది. అప్పుడు అలా ఆలోచిస్తూనే ఇదంతా వసంత్కి తెలుసో తెలియదో అన్న అనుమానం మేనేజర్ని అడిగి క్లియర్ చేసుకోవాలి అనుకుంది. అదే విషయం ఆయన్ని అడిగితే డైరెక్ట్గా అడిగితే మీరు ఒప్పుకోరని వసంత్ సారే అనిల్ సార్కి ఈ ఐడియా ఇచ్చారు అని చెప్పారు. మేనేజర్ చెప్పింది విన్న మృదులకు షాక్ తగిలినట్టయింది. అసలు వసంత్ ఇదంతా ఎందుకు చేస్తున్నాడో, అతని మనసులో ఏముందో అర్థం కాక సతమతమవుతూ ఉదయమంతా ఆఫీస్లోనే గడిపేసింది. లంచ్ టైం అయ్యేసరికి ఇంటికి బయలుదేరిన మృదులకు తండ్రిని చూడాలి అనిపించి మనసు పీకడంతో అదే విషయం వసంత్కి మెసేజ్ చేసింది అతని పర్మిషన్ కోసం. అతని నుండి జాగ్రత్త అని మెసేజ్ రావడంతో అంత ఈజీగా ఒప్పుకున్నందుకు మృదుల ముందు ఆశ్చర్యపోయినా తర్వాత అతను మంచి మూడ్లో ఉన్నట్టున్నాడు అనుకుని వెంటనే డ్రైవర్ని హాస్పిటల్కి యూటర్న్ తీసుకోమని చెప్పింది. దారిలోనే మామగారికి కాల్ చేసింది. ఆయన నేను లంచ్ చేశాను అని చెప్పడంతో చైర్మన్ విషయంలో ఇదంతా నాకు చెప్పకుండా ఎందుకు చేశారు అని వాదించే ఓపిక లేక ప్రస్తుతానికి మీటింగ్లో జరిగింది మాత్రం చెప్పి ఇప్పుడు తన తండ్రిని కలవడానికి హాస్పిటల్కి వెళ్తున్నానన్న విషయం చెప్పింది. ఆయన కూడా కొడుకులాగానే జాగ్రత్తమ్మా అని కాల్ కట్ చేసేశారు. హాస్పిటల్కి చేరుకున్న మృదుల ముందుగా డాక్టర్ గారిని కలిసింది. శంకర్ గారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో కనుక్కోవడానికి. డాక్టర్ ప్రస్తుతానికి ఆయన కండిషన్ స్టేబుల్గానే ఉందని, ఇంకొన్ని రోజులు హాస్పిటల్లో ఉండాల్సి ఉంటుందని చెప్పడంతో ఆయన దగ్గర సెలవు తీసుకుని తండ్రిని కలవడానికి ఆయన రూమ్కి వెళ్ళింది మృదుల. తండ్రి అప్పుడే నర్సు హెల్ప్తో కాస్త జ్యూసు తాగి రెస్ట్ తీసుకుంటూ ఉండడంతో ఆయన నిద్రలేచే వరకు ఆయన్నే చూస్తూ కూర్చుండిపోయింది. తండ్రిని చూస్తూ చిన్నతనం నుండి వారిద్దరి మధ్య ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ తల్లి లేని లోటుని తనకి ఏనాడూ తెలియకుండానే పెంచిన తండ్రిని చూసి కంటతడి పెట్టుకుంటూ అలానే వెనక్కి వాలి మృదులకు తెలియకుండానే రెప్పలు మూతపడడంతో నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది మృదుల.
హాస్పిటల్ బెడ్ మీద ఉన్న శంకర్ గారికి మృదుల వసంతుల ఒప్పందపు పెళ్లి గురించి తెలిసి ఆయన కూతుర్ని అసహ్యించుకుంటూ, నాకు నీ మొహం కూడా చూపించుకు మృదుల, దయచేసి నా నుండి నువ్వు దూరంగా వెళ్ళిపో. నీ మొహం చూస్తుంటే పదే పదే నువ్వు చేసిన ఆ తప్పు వల్లే నిలబడిన ఈ ప్రాణాన్ని తీసుకోవాలనిపిస్తుంది. అసలు ఎందుకిలా చేశావు అని అడిగారు కట్టలు తెంచుకున్న కోపంతో. తండ్రి కోపాన్ని, అసహ్యాన్ని మొదటిసారి చూస్తున్న మృదులకు ఉన్న చోటే కూరుకుపోతున్నట్లు మనసు భరించలేనంత భారంగా అనిపిస్తూ ఉంటే నాన్న అంటుంటే నన్నలా పిలవకు మృదుల అని అరిచారు ఆయన. ఆయన మాటలకి మృదుల కన్నీళ్లు పెట్టుకుంటూ తండ్రి కాళ్ళ మీద పడిపోయింది. కానీ ఆయన అసహ్యించుకుంటూ, ఛీ, నువ్వు అసలు నా కూతురని చెప్పుకోవడానికి అసహ్యంగా ఉంది నాకు అన్నారు ఆయన కాళ్ళు వెనక్కి తీసుకుంటూ. ఆయన మాటలకి, అసహ్యపు చూపులకి మృదులకు అప్పుడే ప్రాణం పోతే బాగుండు అనిపించింది. ఈ ప్రపంచంలో తనకంటూ ఉన్న తన తండ్రే తన పరిస్థితిని అర్థం చేసుకోలేకపోతే ఇక తన పరిస్థితి ఏంటి, ఇక చావే గతి అనుకుని బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఆయనకి పరిస్థితి వివరించే ప్రయత్నం చేసింది. కానీ ఆయన ఎంతకీ చెప్పే అవకాశం ఇవ్వకపోవడంతో నాన్నా అంటూ గట్టిగా అరుస్తూ నిద్రలో ఉన్న మృదుల ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది. తనలా ఉలిక్కిపడి లేచేసరికి అక్కడే శంకర్ గారితో ఏదో మాట్లాడుతూ ఉన్న వసంత్ కంగారుగా వచ్చి మృదుల చేయి పట్టుకుని, ఏమైంది మృదుల, are you okay అంటూ ఆమె దగ్గరకు తీసుకుని భయంతో వణుకుతూ బెడ్ మీద ఉన్న తండ్రిని చూస్తున్న ఆమె వెన్ను నిమురుతూ అడిగాడు. కానీ మృదుల దృష్టి అంతా తన వైపే కంగారుగా చూస్తున్న తండ్రి మీద ఉండడంతో వెంటనే ఆయన దగ్గరికి వెళ్ళి, I'm sorry నాన్న, నేను ఏది కావాలని చేయలేదు. పరిస్థితులు నాకు నిన్ను దూరం చేయాలని ప్రయత్నించాయి. నిన్ను కాపాడుకునే ప్రయత్నంలోనే నేను ఇలా చేశాను, కానీ మరో ఉద్దేశం లేదు నాన్న అంటూ చిన్నపిల్లలా ఏడుస్తున్న మృదులను చూడగానే శంకర్ గారికి భయాన్ని కలిగిస్తే వసంతకి మాత్రం ఆమె బాధ చూసి మనసు మెలిపెట్టినట్టయింది. కొద్ది క్షణాలలో తనని తాను తమాయించుకున్న వసంత్ మృదుల అంటూ ఆమె భుజం మీద చేయి వేసేసరికి కాస్త తెలివిలోకి వచ్చిన మృదుల వసంత్ గొంతు విని కంగారు పడి పక్కకు చూసేసరికి ఆమె వైపు బాధగా చూస్తూ కనిపించాడు. అప్పటి వరకు మనసు బాధపడుతున్న వసంత్ని చూడగానే ఎక్కడా లేని భయం వచ్చి చేరింది మృదుల మనసులో. కంగారుగా మీరెప్పుడొచ్చారు అని అడిగింది మృదుల. ఆమె గొంతులోని కంగారుని మనసుకి బాధ అనిపించినా పైకి నార్మల్గా, నేను వచ్చి చాలాసేపైంది మృదుల, నువ్వు నిద్రపోతున్నావని డిస్టర్బ్ చేయలేదు అని శంకర్ గారి వైపు తిరిగి, మృదులకు ఏదో పీడకల వచ్చినట్టుంది మావయ్య, అందుకే అలా కంగారు పడి ఏడ్చింది. తన గురించి మీరేం కంగారు పడకండి, నేనుండగా మృదులకు చిన్న బాధ కలగనివ్వను అని ఆయనకి మాటిచ్చాడు వసంత్. వసంత్ మాటలకి శంకర్ గారి మనసులు ఆనందంతో నిండిపోతే మృదుల మాత్రం వసంత్ ఎందుకు అలా మాట్లాడుతున్నారో అర్థం కాక అతని వైపే అయోమయంగా చూస్తూ ఉంది. కాసేపటికి వసంత్, ఇక మేము వెళ్ళొస్తాం మావయ్య, రేపు ఉదయాన్నే వస్తామని ఆయన దగ్గర సెలవు తీసుకుని మృదులతో కలిసి ఇంటికి బయలుదేరాడు వసంత్. దారంతా ఇద్దరి మధ్య మౌనం. వసంత్ మృదుల గురించి ఆలోచనల మధ్య నలుగుతూ, వసంత్ మృదుల గురించి ఆలోచనల మధ్య నలుగుతూ మౌనంగా ఉంటే మృదుల మాత్రం తను అంతసేపు హాస్పిటల్లో ఉండిపోవడం వల్ల అతనెక్కడో కోప్పడతాడోనన్న భయంతో కనీసం అతన్ని కదిపే ధైర్యం కూడా చేయలేదు మృదుల. ఇంటికి చేరుకోగానే అప్పటికే బాగా చీకటి పడడంతో ముందుగా అనిల్ గారు భోజనం చేశారో లేదో కనుక్కొని ఆయన భోజనం అయిపోయిందని మెయిడ్ ద్వారా తెలియడంతో ఆయన రూమ్కి వెళ్ళి ఆయన మెడిసిన్స్ అన్నీ వేసుకున్నారో లేదో ఆయన మెడిసిన్ బాక్స్ చెక్ చేసింది మృదుల. వాటిలో హార్ట్కి సంబంధించిన ఒక టాబ్లెట్ అనిల్ గారు వేసుకోవడం మర్చిపోవడంతో ఆయన్ని నిద్రలేపి టాబ్లెట్ ఇచ్చి గుడ్ నైట్ మావయ్య అని చెప్పి బయటకు వస్తూ ఉంటే అమ్మా మృదుల అన్న అనిల్ గారి పిలుపుతో అక్కడే ఆగిపోయింది మృదుల. శంకర్ ఇన్ని రోజులు హాస్పిటల్లో ఉండడం ఏంటమ్మా, అసలు వాడికి ఏమైంది అని అడిగారు. అనిల్ గారికి శంకర్ గారితో ఏళ్ల క్రితం నాటి నుండి పరిచయం ఉంది. అనిల్ గారు శంకర్ గారితో చాలా క్లోజ్గా ఉంటారు. కానీ శంకర్ గారు మాత్రం అనిల్ గారి హోదా ముందు ఆయన్ని ఏరా ఒరే అని చనువుగా పిలవలేకపోయినా గౌరవంగానే మాట్లాడుతూ ఉంటారు. అలా కాదని అనిల్ గారు ఎన్నిసార్లు చెప్పినా మిమ్మల్ని గౌరవించడమే నాకు నచ్చుతుంది అని అనిల్ గారికి ఇంకేమీ మాట్లాడకుండా చేసేవారు శంకర్ గారు. ఆయన పరిచయంతోనే మృదులకి జాబ్ అవసరమైనప్పుడు ఆయన దగ్గరే జాబ్ ఇచ్చారు. వారిద్దరూ తరచూ ఏం కలుసుకునేవారు కూడా కాదు. కానీ ఎప్పటికప్పుడు ఒకరి యోగక్షేమాలు ఒకరు తెలుసుకుంటూనే ఉండేవారు. కానీ అనిల్ గారి హార్ట్ ప్రాబ్లం వచ్చాక ఆయనకి కనీసం ఆఫీసు వ్యవహారాలు చూసుకునే తీరిక కూడా ఉండలేకపోవడంతో శంకర్ గారి పరిస్థితి ఏంటి అనేది అనిల్ గారికి ఇప్పటికీ కూడా క్లియర్గా తెలియదు. ఆయన పరిస్థితి గాని అనిల్ గారికి సరిగ్గా తెలుసుంటే ఈరోజు మృదుల ఇంత బాధపడాల్సి వచ్చేది కాదు. అనిల్ గారు సడన్గా అలా అడిగేసరికి మృదులకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. కాసేపు మౌనంగా ఉండిపోయింది. ఆమె వెనకనే ఇంట్లోకి వచ్చిన వసంత్ మృదుల తన తండ్రిని అచ్చం ఆమె తండ్రిలాగానే కేర్ చేస్తూ ఉంటే ఆమెను మురిపంగా చూస్తూ ఉన్నాడు వసంత్. ఇంతలో అనిల్ గారు అలా అడిగేసరికి మృదుల మౌనం దాల్చడంతో వసంత్ లోపలికి వచ్చి, ఏం లేదు డాడ్, మావయ్యకి చిన్న సర్జరీ జరిగింది. కాకపోతే ఆయన బాగా వీక్గా ఉండడం వల్ల అబ్జర్వేషన్లో ఉంచాలని చెప్పారు. చెబితే మీరు కంగారు పడతారని మృదుల ఆలోచించింది అంతే అని చెప్పాడు వసంత్. కొడుకు మాటలు బట్టి విషయం అర్థమైన అనిల్ గారు, రేపు ఉదయాన్నే నన్ను వాడి దగ్గరికి తీసుకెళ్ళండి నాన్న, వాణ్ణి చాలా రోజులైంది చూసి అని అన్నారు. సరే అని చెప్పి ఆయన్ని రెస్ట్ తీసుకోమని మృదులను తీసుకుని తన రూమ్కి వెళ్ళిపోయాడు వసంత్. రూమ్లో వెళ్ళడమే వాష్రూమ్లోకి వెళ్ళాడు ఫ్రెష్ అవ్వడానికి. అతను అలా వెళ్ళగానే మృదుల ఫుడ్ హీట్ చేసి పట్టుకొచ్చింది. అన్నీ రెడీ చేసి పెట్టింది. అతను బయటికి రాగానే తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. వసంత్ ఆమె ఫ్రెష్ అయ్యే వరకు వెయిట్ చేసి ఆమె బయటకు రాగానే, కమ్ మృదుల, చాలా ఆకలిగా ఉంది అని అనడంతో తొందరగా బొట్టు పెట్టుకుని వచ్చి ముందుగా వసంత్కు వడ్డించింది. తను అతని ఎదురుగా మౌనంగా కూర్చుని ఉండడంతో వసంత్ మొదటి ముద్ద మృదుల నోటికందించాడు. అతను చేసిన పనికి మృదుల ఆశ్చర్యపోతూ, పర్లేదు సార్, ముందు మీరు తినండి, ఆకలిగా ఉంది అని అన్నారు కదా, నేను తర్వాత తింటాను అని అంది.
ఆమె మాటలకి వసంత్ చిన్న చిరునవ్వుతో సారని పిలవకని ఎంత చెప్పినా నువ్వు నా మాట వినవా మృదుల అని అడిగాడు. అతని ప్రవర్తనలో ఆ మార్పు నిజమే అని అతని కళ్ళు చెబుతూ ఉంటే అసలు ఆ మార్పు దేనికోసమో అర్థం కాని మృదుల ఇక ఉండబట్టలేక, అసలు ఏమైంది సార్ మీకు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు? నేనంటే మీకు అస్సలు నచ్చదు కదా, మరి నాతో ఇంత బాగా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు? నాతో ఇంతలా ఎందుకున్నారు? అన్నీ తెలిసిన మీరే నన్ను చైర్మన్గా ఎందుకు చేశారు? ఉదయం నుండి మీలో ఈ మార్పుకి కారణం ఏంటి అని అడిగింది. ఆమె ప్రశ్నలకు వసంత్ అదే చిరునవ్వుతూ అన్నీ చెప్తాను, కానీ ముందు తిను, అసలే నువ్వు ఉదయం నుండి ఏమీ తినలేదు, రా పట్టు అని అనడంతో ఆ క్షణం మృదులకి వసంత్లో తన తండ్రి దగ్గర దొరికే లాలన దొరికేసరికి కాదనలేకపోయింది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే వాటిని వసంత్ కంటపడనీయకుండా దాచేసి నోరు చాపింది. వసంత్ తన భార్యకు తినిపిస్తూ ఆమె ఎంగిలి తను కూడా ఇష్టంగా తింటూ మొత్తానికి భోజనం పూర్తి చేశారు. తండ్రికి సీరియస్ అయ్యాక మృదుల కడుపు నిండా భోజనం చేసింది మాత్రం ఈ రోజే. ఆ విషయం వసంత్కి కూడా అర్థమయ్యింది. అతను హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేసరికి మృదుల అన్నీ సర్దేసి వచ్చి బాల్కనీలో కూర్చుని చందమామని చూస్తున్న వసంత్కి కాస్త దూరంలో కూర్చుంది. అతను ఏం చెబుతాడోనన్న ఆతృతతో అతన్ని చూస్తూ ఉంది మృదుల. వసంత్ మృదులకి ఏం చెప్తాడో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.